News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక చింతకుంట చెరువు సమీపంలో నూట ఎనిమిది స్తంభాలతో నిర్మాణమై ఉన్న భక్తులపాలిట కొంగుబంగారంగా వెలుగొందుతున్న శ్రీ సూర్యనారాయణ ధనలక్ష్మి సమేత ధనవంతరి దేవాలయంలో ఈరోజు కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఫౌండర్ మరియు చైర్మన్ డాక్టర్ వడ్లగడ్డ రాజన్న నూతన సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులుగా ముత్యాల రామలింగారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వడ్లగట్ట శంకర్, ఉపాధ్యక్షులుగా గాలిపెల్లి నరసయ్య, డాక్టర్ గుడిసె వెంకట్రాజం, వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టు రాజేందర్, సహాయ కార్యదర్శి భారతాల రాజసాగర్, కోశాధికారి వడ్లగట్ల స్వాతి, సహకోశాధికారిగా వడగట్ట గోపి, గౌరవ అధ్యక్షులుగా రాజేష్ శర్మ, ముఖ్య సలహాదారులుగా మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, ధనుంజయ, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, మహిళా ధర్మకర్తలుగా ముత్యాల సుచరిత రెడ్డి, బోడ్నాల లత, భారతాల గీత, అనుమల్ల లతాదేవి సభ్యులుగా నియమింపబడినారని తెలిపారు.
ఉంటారని ఆశిస్తా ఉన్నా. ఇట్టి అవకాశాన్ని నాకు కల్పించినందుకు ధన్యవాదాలు. Thank you.
నేను ఇక్కడికి వెళ్ళి చూసినప్పుడల్లా పింఛన్ చూసుకుంటూ పోతుంటే ఆ ల్యాండ్ చూసుకుంటూ వెళ్తూ వెళ్తూ దుఃఖపడుకుంటూ వెళ్ళేవాడు. అప్పుడు ఈ కన్స్ట్రక్షన్ లేదు, ఏం లేదు, ఇక్కడ చెరువు అంతా ఉన్నది, ఇది ఎట్లా ఉన్నా ఏం చేసినా అనుకుంటూ పోయినాడు. లేదు రాజన్న గారు, మీరు టెంపుల్ కోసం తీసుకున్నారు కదా, మీరు ప్రయత్నం మీరు చేయండి, దాని తర్వాత వస్తుంది, ఇది ఇప్పటి లక్ష తర్వాత వస్తుంది. ఇంత ల్యాండ్ కొన్నారు, ఇన్ని ఎకరాలు ఉంటే ల్యాండ్ కొన్నారు, ఆ దీనికి దారి లేదు, ఏది లేదు ఉందంటే అప్పుడు దాదాపు మేము అక్కడ ల్యాండ్ సంబంధించిన ముందర మాదే ఉంది. ఆ తోపు రోడ్డుకు సంబంధించింది మేము క్లియర్ చేసిస్తా, దీనికి రోడ్డు కూడా క్లియర్ చేస్తా, రోడ్డు మాదే ఉంది చేస్తానక అప్పుడు టెంపుల్ మా విగ్రహ ప్రతిష్ట మా చేతుల మీద అప్పుడు జరిగింది. రాజన్న గారు మహా ఇక మహా ప్రయత్నం, మహా ప్రయత్నం కాదు అది, అది భరించలేని మహా ఆ ప్రయత్నం.
మన పేర్లతో పాటుగా ట్వంటీ ట్వంటీ సిక్స్ క్యాలెండర్ మరియు మెయిన్ మెయిన్ పండుగలతో సహా.
ఒక ఆలోచన ఒక ఆలోచనకి అందరినీ ఒకే తాటిపైకి తీసుకురావడంలో కష్టపడ్డ శ్రీ వడ్లగట్ట రాజన్న గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గత పదిహేను సంవత్సరాలుగా రాజన్న గారితో నన్ను ఉన్న స్నేహము, రాజన్న గారితో ఉన్నటువంటి వైద్య విధానంలో చేస్తున్న సేవలకి సేవలకి ఎంతో గర్వకారణంగా ఉంది. ఆయనతో ఏర్పరిచిన ఏర్పడిన పరిచయం ఈరోజు పదిహేను సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఈ రోజు వరకు పది పదిహేను సంవత్సరాలు పూర్తయింది. సో నేను డాక్టర్ శ్రీనివాస్ బాబు కత్తి, నేను ఆచార్య అంటే ప్రొఫెసర్, ఆయుష్ వైద్య విధానం హోమియోపతి మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీలో నేను వైస్ ప్రిన్సిపాల్గా వైద్యునిగా సేవలు అందిస్తున్నాను. నా నిరంతర వైద్య వైద్య వృత్తిలో మన ప్రాంతానికి చెందిన విద్యార్థులు, మన కరీంనగర్ జిల్లాకు చెందిన, పూర్వ కరీంనగర్ జిల్లాకు చెందిన విద్యార్థులు వాళ్ళు ఐదు సంవత్సరాలుగా విద్య నేర్చి సంపూర్ణ వైద్యులు.
నూతన కమిటీ ఏర్పాటుకు సహకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ సూర్యభవన్ ఆలయం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి నన్ను డాక్టర్ రాజగోపాల్చారి, సామాజికవేత్త, ఆర్మీ డాక్టర్ గారు రాజన్న గారు సార్ గారిని పరిచయించారు ఫౌండర్ గారికి. అప్పటి నుండి ఇప్పటి వరకు మొదటి నుంచి ఏ రోజైతే కొబ్బరికాయ కొట్టినామో ఫౌండింగ్ టెంపుల్కి, అప్పటి నుంచి ఇప్పటికీ మీ యొక్క ఈ ఆలయ అభివృద్ధికి ప్రతిరోజు నేను ఆర్ఎంపీ డాక్టర్గా గత ఇరవై మూడు సంవత్సరాలు జగిత్యాల ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను రాజగోపాల్చారి గారు, ధనంజయ నాయుడు గారు, వెంకటరాజం, మా ఆర్ఎంపీలు జగిత్యాల జిల్లాలో ఉన్న, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న ఆర్ఎంపీలు అందరం కలిసి మరి మెడికల్ షాపులు, మెడికల్ ఏజెన్సీలు, మరి వ్యాపారవేత్తలు, ముఖ్యంగా ఈ ఈ జగిత్యాల పట్టణ ప్రజలు రాజన్న గారికి ఒక ఆలోచనకు అనుగుణంగా వారికి సపోర్ట్ ఇస్తూ వారి ఆలోచనను మన అందరికీ ఈ యొక్క ఎక్కలేని విధంగా ఆలయాన్ని నిర్మించారు. సో మీకు ధన్యవాదాలు సార్. మీరు దీన్ని ప్రజలకు, భావితరాల పిల్లలకు ఈ విషయం మాకే ఇప్పటికీ నాకే ఈ విషయం తెలియదు, మీ వల్ల మాకు తెలిసింది. ఇప్పుడు మేము రాబోయే రోజుల్లో భావితరాల పిల్లలకు ధన్వంతరి దేవుని యొక్క విశిష్టత, సూర్యభగవాన్ యొక్క విశిష్టత ఏంటిది అనేది ప్రతిరోజు ఇక్కడ నాకు చిన్న సలహా ఏంటంటే, సనాతన ధర్మం మరుగున పడుతుంది. నాకు కంకణం కట్టుకోవడం.
ధన్వంతరి టెంపుల్ యొక్క వచ్చినటువంటి ఇక్కడ పెద్దలకు మరియు ఆ, రాజన్న గారికి, ఓన్లీ ట్రస్ట్ చైర్మన్ మరియు కార్యవర్గ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నిజంగా ఇది నాకు చాలా పెద్ద బాధ్యత అప్పచెప్పారు. దీన్ని స్వీకరించి దీనికి న్యాయం చేయడానికి నా యొక్క కృషి తప్పకుండా ఉంటుందని చెప్తున్నాను. ఇవాళ మార్నింగ్ వస్తా ఎమ్మెల్యే గారితో రావాలని చెప్పి నేను వారిని కోరనే జరిగింది. వారు వాళ్ళ యొక్క బంధువులు హాస్పిటల్ ఉన్నట్లు దాదాపు నాలుగు రోజుల దాకా నేను రాలేకపోతున్నా అని చెప్పారు. కోటి రూపాయలతోటి రోడ్డు ఆల్రెడీ నేను ప్రపోజల్ పెట్టిన శాంక్షన్ అయిందని చెప్తూ నాకు ఇవాళ మార్నింగ్ చెప్పారు. తప్పకుండా రోడ్డు సుధా నేను చేయడానికి సహకరిస్తాను.
క్లాప్స్.
నేను ఈ టెంపుల్ అంటే చిన్న విషయం ఏంటంటే, ఈ టెంపుల్ నేను తెలియదు నాకు ఉన్నట్టు ఇక్కడ రాజన్న గారు దీన్ని చేస్తున్నట్టు దాదాపు four five years back pamphlet news paper ద్వారా వాళ్ళు చేస్తే నేను చూడలే పేపర్లో. మా మేడం చూసి ఇట్లా టెంపుల్ ధన్వంతరి టెంపుల్ జగిత్యాల ఉన్నది, ఒకసారి విజిట్ చేద్దాం పోదాం పా అంటే నాకు అంత తెలియదు. తెలియక నేను ఇట్లా ఈ రూట్లో వచ్చిన గాంధీనగర్ కింద తెలుసుకొని వచ్చిన వచ్చే వరకు ఎవరు లేరు ఈడ టెంపుల్లో. లేనప్పుడు ఆడ నెంబరు రాజన్న నెంబర్ ఉంటే ఫోన్ చేసి రాజన్నను ఫోన్ చేస్తే వచ్చిండ్రు. వచ్చిన తర్వాత కొంత సాయం చేయాలి, ఇట్లా పరిస్థితి ఇట్లా మీకు లేదంటే ఇక్కడ రాలేదన్నారు. తోచిన సాయం మేము చేసినాం. దాని తర్వాత కొందరినే అందరు దాతలు చేసి టెంపుల్ డెవలప్ అయింది. అందరి సహకారంతో ఇక్కడ రాజన్న కృషితోటి చాలా ఉన్నది. నిజంగా సుధా ధన్వంతరి టెంపుల్ అనేది ఇంతకుముందు చెప్పినట్టు ఎక్కడ లేదు, మన తెలంగాణలో దాదాపు లేదు. కాబట్టి దీన్ని మనం అందరం సహకారాలతోటి అందరి కృషితోటి ఇంకా డెవలప్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, తప్పకుండా టెంపుల్ అభివృద్ధి కోసం నేను పాటుపడతానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై శ్రీమన్నారాయణ. తెలంగాణలోనే ఇంత పెద్ద ధన్వంతరి దేవాలయం లేదన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ధన్వంతరి దేవాలయం అంటే ఒక ఆరోగ్య దైవం, ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం ధన్వంతరి. ఇట్లాంటి దేవాలయాలు తెలంగాణలోనే మనది ప్రథమంగా చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది స్తంభాలతో
నీకు ధర్మకర్తలకు మూడు మూడు బైండింగ్ ధర్మకర్తలు.
నిర్వాహకులు అహర్నిశలు శ్రమించి కోటి రూపాయల వరకు సమీకరించి ఈ దేవాలయాన్ని వారు నిర్మించడం జరిగింది. ఎన్నో కష్టాలు పడి రాజన్న గారు ఫౌండర్గా ఉండి ఎంతో శ్రమించి ఎన్నో కష్టాలు పడి ఈ దేవాలయం అయ్యే వరకు వారు విశ్రమించగా ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపి వారి దేవాలయాన్ని అంగరంగ వైభవంగా దేశంలోనే ఒక ప్రథమ దేవాలయంగా వారు నిర్మించడం జరిగింది. ఎందుకంటే అన్ని దేవాలయాలు ఉన్న ధన్వంతరి దేవాలయాలు మాత్రం లేవు. క్షీరసాగర మధ్య మధ్య చేసినప్పుడు ఒక ధన్వంతరి వచ్చిందనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. అలాంటి ఆయుర్వేద ఆరోగ్య దైవం ధన్వంతరి. ఈ ధన్వంతరి దేవాలయం జగిత్యాల పట్టణంలో నైరుతి మూల ఈశాన్యంలో ఒక తటాకం ఉండడం కూడా మన దేవాలయానికి ఒక మంచి శుభ సూచకం. ఈ దేవాలయానికి ఒక రోడ్డు లేకపోవడం వల్ల మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు నూతన అధ్యక్షులు రామలింగారెడ్డి గారు, ముత్యాల రామలింగారెడ్డి గారు నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తప్పనిసరిగా రోడ్ అవడమే కాకుండా మన ఆలయానికి ప్రహరీ గోడ నిర్మాణం కూడా అవసరం ఉన్నది. అలాగే ఇంకా మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టాల్సిన బాధ్యత వారిపై ఉంటుంది. వారికి మనందరం సహకరించి చందాల రూపంలో అయితేనేమి, కృషి చేసి నిధులు సమీకరించడంలో అయితేనేమి మనందరి సహకారం వారికి ఎల్లవేళలా ఉన్నప్పుడు తప్పకుండా వారు ఇందులో కృతకృత్యులు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజన్న గారు వారు ఫౌండర్గా ఎన్ని కష్టాలు అనుభవించారో నేను మొదటి నుంచి చూస్తున్నాను. ఒక్కో సందర్భంలో కళ్ళపంట నీళ్లు కారుడే తక్కువ, అంత కష్టం వారు పడడం జరిగింది. ఈరోజు వారి కృషి ఫలించి దేవాలయ నిర్మాణం అంగరంగ వైభవంగా రూపుదిద్దుకోవడం జరిగింది. సూర్యనారాయణ ధనలక్ష్మి సమేత శ్రీ ధన్వంతరి దేవాలయం అంటే తెలంగాణలోనే ప్రథమంగా గుర్తింపు వచ్చిందని మనందరం చెప్పుకోవచ్చు. ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు కల్పించిన దేవాలయ నిర్వాహకులకు, ఫౌండర్ రాజన్న గారికి ఎల్లవేళలా కృతజ్ఞులై ఉండాలని, మనందరం కూడా వారికి సహకరించినట్టుంటే అభివృద్ధిలో తప్పకుండా వారు ముంద ముందడుగులో ఉంటారని ఈ సందర్భంగా.